అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్నా గుడ్ మార్నింగ్
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న.
అన్నా.
అన్న నిన్న మన రాష్ట్ర గీతాన్ని జాతికి అంకితం చేసి జయ జయ తెలంగాణ పాటను. సో ఎట్లా అనిపించింది అన్న? మీరు కూడా వినుంటారు. సో మీకు ఎట్లా అనిపించింది అన్న? అంటే మీరు అందెశ్రీ గారితో మాట్లాడారంటే మా తెలంగాణలో పాడాలి దీనికి అట్లా ఇట్లా అని. సో మీకు ఎట్లా అనిపించింది అన్న ఈ పాట ఓవరాల్ గా?
ముందు అనుకున్నట్టుగానే దాంట్లో సోల్ లేదు, సోయి లేదు, అస్తిత్వం లేదు. దాని మీద నేను ఒక్కరిని అనటమే కాదు, సోషల్ మీడియా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ జరుగుతూ ఉంది.
అవునన్నా. అవును.
మరి గవర్నమెంట్ చూస్తున్నదో లేదో తెలియదు కానీ సోషల్ సోషల్ మీడియాలో అయితే భారీ ఎత్తున ట్రోలింగ్ జరుగుతూ ఉంది ఆ సాంగ్ మీద.
ఉమ్.
ఇంకోటి, నిన్న గీతాన్ని ఆవిష్కరిస్తూ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు?
అన్న.
సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఇది తొలి అడుగు అని పేర్కొన్నాడు.
అవును.
అంటే పరాయి స్వరాలతోటి ఆ సాంస్కృతిక పునరుజ్జీవనం చేసేది మాకెందుకు చెప్పు?
ఉమ్.
పరాయి స్వరాలు ఎందుకు మాకు? మా స్వరాలు కావాలి.
అవును.
పరాయి స్వరాలతోటి సాంస్కృతిక పునరుజ్జీవనం చేసేంత దారిద్ర్యంలో తెలంగాణ లేదు.
ఉమ్.
ఆ సాంస్కృతిక పునరుజ్జీవనం చేస్తాం అనుకుంటా ఇక్కడి కళాకారుల్ని, ఇక్కడి కళల్ని విస్మరించి నువ్వేం చేస్తావు సాంస్కృతిక పునరుజ్జీవనం?
ఉమ్.
ఇక్కడి వాళ్ళతో చేస్తే అది దానికి ఫుల్ఫిల్ అవుతుంది. కానీ ఇక్కడి కళాకారులను విస్మరించి చేసేది సాంస్కృతిక పునరుజ్జీవనం కాదు. ఇది ఎట్లా అంటే దినాలు చేస్తూ ఇదే పుట్టినరోజు అనుకోమన్నట్టు ఉంటది ఇది.
ఉమ్.
కాబట్టి దాన్ని ఎవరు స్వీకరించరు, తెలంగాణ ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలు హర్షించరు.
ఉమ్.
నువ్వు రిలీజ్ చేసినంత మాత్రాన ఏం పని అయిపోలేదు. దాన్ని రేపు ప్రజలు స్వీకరించాల్సిన అవసరం ఉన్నది, ప్రజలు పాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ మొత్తం దాన్ని మూకుమ్మడిగా తిప్పి కొడుతుంది మళ్ళీ.
ఉమ్.
కాబట్టి గవర్నమెంట్కి ఈ విషయంలో ఇవాళ చేసింది పొరపాటును తెలుసుకునే రోజు కూడా వస్తుంది.
సో మన తెలంగాణ అనగానే అన్న మనకి తెలంగాణలో లాస్ట్ గానం ఉంది. అంటే గజ్జ కావచ్చు, డోలు కావచ్చు, డప్పు కావచ్చు, వీటి లేని తెలంగాణ రాలేదు మనకి. ధూమ్ ధామ్ సప్పు లేడు.
అవును, దాంట్లో ఏది కనబడతలేదు అక్కడ.
సో అలాంటి అవి కూడా ఆ, అవి కూడా లేవన్న. అంటే ఆ పాట ఏదైతే అక్కడ ఎక్కడ కూడా డప్పు సప్పుడు కూడా లేదు.
ఉమ్.
డ్రమ్స్ ఉంది, మళ్ళీ డ్రమ్స్ ఉంది, డ్రమ్స్ కాదు కదా మన తెలంగాణ.
అదే ఆయన ఓ సినిమా పాటలాగా చేశారు. అంటే అది అది కీరవాణి గారు తప్పు కాదు. ఇప్పుడు ఆయనకు తెలియదు ఇక్కడ సోల్.
ఉమ్,
అది తెలియకపోవటం వల్ల జరిగిన పొరపాటు. ఆయన ఏం చేశాడంటే, ఈ కీరవాణి గారు గొప్ప సంగీత దర్శకుడే కానీ ఆయన ఈ ఈ పాట చేయటంలో తడబడ్డాడు. ఎందుకంటే తెలియదు అతనికి, ఇక్కడ మట్టి వాసన తెలియదు, ఇక్కడ కల్చర్ తెలియదు ఆయనకి.
ఉమ్, అవును.
తెలియకుండా ఎట్లా చేస్తారు ఎవరైనా కానీ? తెలియని వ్యక్తికి ఒప్పు చెప్పిన వాళ్ళకి తప్పు. ఆయన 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 శక్తి మేరకు ఆయన ఆర్కెస్ట్రేషన్, ఆయన శక్తి మేరకు ఆయన చేయాలని ఏదో ట్రై చేశాడు.
ఉమ్,
ఇప్పుడు చేసిన దాంట్లో జీవం లేకుండా అయింది.
అ-
పాపం ఆయనకు తెలియదు కదా, ఆయన తప్పు కాదు అది, ఇచ్చిన వాళ్ళ తప్పు అవుతుంది అది, ఆయన ఎంచుకున్న వాళ్ళ తప్పు అవుతుంది అది.
అవును. ఉమ్, నిన్న అందెశ్రీ గారు కూడా భావోద్వేగానికి గురయ్యారంట ఆ పాట విన్నాక. సో
అంటే ఇక ఆయన భావోద్వేగానికి అంటే ఆ- ఆయనకి ఎట్లా, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా ఉంటదంటే, ఆయన ఎంతసేపు ఎవరితో మాట్లాడినా కానీ ఆయన చెప్పేది ఒకటే కదా, పదేళ్ళు నన్ను ఆ, గుర్తించలేదు, పదేళ్ళు నా పాటను గుర్తించలేదు, పదేళ్ళు అందెశ్రీని గుర్తించలేదు, నేను ఎక్కడున్నా అప్పుడు నన్ను ఎవరు పట్టించుకున్నారు, అదే గోల కదా ఎప్పుడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే దాంట్లో ఆయన నన్ను నన్ను పట్టించుకోవటం, నన్ను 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 నేను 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 అనేది తప్ప ఆయన తెలంగాణ గురించి ఎక్కడ ఆయన ఇప్పుడు ఈ ఈ గీతం విషయంలో ఆయన ఒక ఎక్కడ ఆయన ఆలోచించినట్టు కనబడలేదు. ఎంతసేపు నన్ను గుర్తించలే, నన్ను గౌరవించలే అనే దాని మీదే మాట్లాడిండు ఆయన.
అవును.
అట్లా పదేళ్ళు పక్కన పెట్టడం వల్ల ఆయనకు సహజంగా ఏమంటే పదేళ్ళు పక్కన పెట్టారు కాబట్టి వీళ్ళు దాన్ని ఆమోదించారు కాబట్టి అని ఓ- ఒక రకమైన భావోద్వేగానికి గురైంది. కానీ దాని మీద కూడా చూస్తున్నాం కదా, అది బాగోలేదని ఆయన బాధపడుతున్నాడు అని చెప్పేసి.
ఆ, ఉమ్. సో అట్లా ఓవరాల్ గా అయితే కొంచెం ఆ పాటలో మాత్రం సోల్ కనిపిస్తలేదు అని చెప్పేసి అంటారు అన్న. అంటే రాష్ట్ర ప్రజలు కూడా చాలా మంది కూడా అంటారు.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం మనం ఊరికే ఏదో ఇప్పుడు కీరవాణి గారి మీద కోపము, అందెశ్రీ గారి మీద కోపంతో కాదు కదా మనం అన్నది. దాంట్లో రాదని మనం ఎందుకు అనుకున్నాం, ఎందుకు ఊహించినాం? ఆ, మనం కూడా కళారంగంలో ఉన్నాం కదా, మనం ఎందుకు మ- మనం ఎందుకు మన ఆవేదన మన బాధ అంతా అదే కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప- ప- పరాయి వ్యక్తికి ఇక్కడ సోల్ అర్థం కాదు, ఇక్కడ సంస్కృతి తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, ఎప్పుడు కూడా ఆయన ఏం తెలంగాణ కోసం, ఇప్పుడు తెలంగాణలో అసలు ఏమాత్రం కూడా ఆ, దానికి సంబంధం ఉన్న వ్యక్తి కాదు కదా.
అవును.
అప్పుడేమన్నా ఓ పాటన్నా చేశాడు ఆయన, ఆయనకి ఎట్లా తెలుస్తుంది, ఎట్లా తెలుస్తుంది అని వీళ్ళు ఒప్ప చెప్పారు.
ఉమ్, ఉమ్. ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న. మీకు మళ్ళీ వస్తాం మీ దగ్గర కూడా ఒకసారి, అంటే దీని మీద దీర్ఘంగా మనం కూర్చొని ఒకసారి మాట్లాడదాం, వాయిస్ తీసుకునే ప్రయత్నం కూడా చేస్తాం మేము. రైట్, Thank you అన్న, thank you for your time.
ఓకే ఓకే మంచి. right.
So ఇట్లా అన్నమాట. సో ఈ పాటకి సంబంధించి ఉద్యమకారులు కావచ్చు, సో వీళ్ళందరూ కొంచెం ఆ అంటే ఈ పాటలో మాకు మట్టి వాసన వస్తలేదు అని చెప్పేసి అంటారు. సో నిన్న అందెశ్రీ గారు కూడా కొంచెం భావోద్వేగానికి గురయ్యారు. ఒకసారి అందెశ్రీ గారితో కూడా మా కాల్ చేద్దాం, ఒకసారి మాట్లాడదాం, ప్రయత్నం అంటే అడుగుదాం, అంటే ఇట్లా అంటారు గురుగారు ఏమంటారు మీరు అని చెప్పి ఒకసారి.